కిలాడి అత్త చలాకి కోడలు ఇరవయ్యవ భాగం. ఇప్పుడు ఆయన దగ్గరికి ఎందుకంట? నీకు మీ నాన్నకి వాడంటే ఏంటో మరి తెగ అభిమానం పొంగుకొస్తుంది. పెళ్ళయ్యాక ధనని నన్ను చాలాసార్లు రమ్మన్నాడు మామయ్య. మాకే వెళ్ళడం కుదరలేదు. ఇప్పుడు నేను ఖాళీయేగా, కనీసం నేనైనా వెళ్ళి చూసొస్తా. మంచి విషయం చెప్పావరా సుబ్బు, పద నేను వస్తా. నారాయణతో మాట్లాడి చాలా రోజులయ్యింది అన్నాడు చలమయ్య. ఆ వెళ్ళండి వెళ్ళండి, అబ్బా కొడుకు వెళ్ళి లేనిపోని చాడీలన్నీ చెప్పిరండి. మీకు వంత పడడానికి అక్కడ ఒకడు ఉన్నాడు కదా, వెళ్ళండి. దాని మాటకేం కాదు, నువ్వు పదరా వెళ్దాం. పోండి పోండి, మీరు నా మాట ఎప్పుడు విన్నారు గనుక. ఇద్దరూ సూరమ్మ మాట పట్టించుకోకుండా నారాయణ గారింటికి వెళ్ళారు. ఓయ్ పద్మావతి, మన ఇంటికి ఎవరొచ్చారో చూడు చూడు అనగానే నారాయణ భార్య పద్మావతి ఇంట్లో నుంచి బయటికి వచ్చింది. అన్నయ్య గారు, సుబ్బు రండి రండి అని ఇద్దరూ లోపలికి ఆహ్వానించారు. ఇద్దరూ లోపలికి వచ్చి కూర్చున్నారు. బావగారు ఎలా ఉన్నారు? మా సూరమ్మక్క ఎలా ఉంది? అంతా కులాసానా? అందరూ బాగున్నారు నారాయణ. చెల్లెమ్మ నువ్వు ఎలా ఉన్నారు? బాగున్నామన్నయ్యా. సుబ్బు, నీ భార్య పుట్టింటికి వెళ్ళిందా? అవునత్తా, ఆషాఢమాసం కదా వెళ్ళింది. పెళ్ళికి రావడమే సుబ్బు, తర్వాత అమ్మాయిని చూడలేదు. ఎన్నిసార్లు కబుర్లు చేసినా మీరు రాలేదు. కొత్తదంట, కొన్ని రోజులు మా ఇంట్లో ఉండి మా కోరిక కూడా తీర్చండర్రా. తప్పకుండా అత్తయ్య, ధన వచ్చాక నేరుగా ఇక్కడికే తీసుకొస్తా. ఇంతలో ధన ఫోన్ చేసింది. అత్తయ్య తనే ఫోన్ చేసింది, మాట్లాడు అని ఫోన్ ఇచ్చాడు. హలో అమ్మా ధనా, నేనమ్మా మీ ఆయన పెద్దత్తయ్యని. ఓహ్, పద్మావతి పిన్ని గారు మీరా? ఎలా ఉన్నారు? బాబాయ్ గారు బాగున్నారా? సంతోషం తల్లి, వెంటనే గుర్తుపట్టావు. చాలా బాగున్నాం. అమ్మా నాన్న అందరూ బాగున్నారా? అందరం బాగున్నాం పిన్ని గారు. ఉదయం ఇక్కడికి వచ్చే ముందే ఫోన్ చేశారు పిన్నిగారు. అందరం బాగున్నాం పిన్నిగారు. సరే అమ్మా, నువ్వు రాగానే ముందు మా ఇంటికి రావాలి. నాకు కడుపు పండలేదు ధనా, ఆ లోటు లేకుండా మా సుబ్బునే కొడుకైనా అల్లుడైనా. అయితే కూతురు లేని లోటు కూడా నాతో భర్తీ అయింది పిన్నిగారు. నేనే మీ అమ్మాయిని అనుకోండి. ఆ మాటతో పద్మావతికి కళ్ళు చెమర్చాయి. సంతోషం ధనా. సరే అమ్మా, అబ్బాయికి ఇస్తున్నా మాట్లాడు. ధనా సరే, మరి నేను ఉంటాను. సరే సుబ్బుగారు, ఉంటాను మరి. సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, ఇప్పుడే కాఫీ తెస్తాను. ఇప్పుడు అవేమీ వద్దత్తయ్యా, ఒకేసారి భోజనం చేస్తాం. ముందు మీరిట్టొచ్చి కూర్చోండి. సరే బాబా. ఏంటి నా తమ్ముడు మరదల్ని అమ్మాయి కనకాన్ని మీ ఇంట్లో ఉంచాడంట? అవును నారాయణ, ఈ మధ్య కనకమేదో హడావుడి చేసిందట. బావ కావాలి, బావనే చేసుకుంటా, లేకపోతే చస్తా అంటుందట. అదేంటి బావా, అదేదో తెలియక అన్నదనుకో, మరి వీడి బుద్ధి ఏమైంది? చిన్నపిల్ల తెలియక మాట్లాడింది, దాన్ని పట్టుకుని ఊగులాడుతూ మీ ఇంటికి రావడం ఏంటి? ఇంకాస్త అగ్నికి ఆజ్యం పోయడానికా?
అదీ కాక వ్యాపారంలో బాగా నష్టాలు వచ్చాయంట. బాగా అప్పుల పాలయ్యాడని విన్నాను. నాకు మాత్రం ఎవరున్నారు? పెళ్ళాం పిల్లల్ని తీసుకుని రమ్మన్నాను. నాకున్నది కూడా కనకానికేగా, ఎవరికి పెడతాను? రమ్మని పద్మావతి కూడా బతిమలాడింది. ఆ అమ్మాయి యామిని కూడా వినలేదు. చివరికి మీ దగ్గరకు వచ్చారన్నమాట. మన సుబ్బుగాడికి పెళ్ళయింది. వచ్చింది పరాయి పిల్ల. కనకం చీటికి మాటికి బావా అంటూ వాడి చుట్టూ తిరుగుతుంటే ధన మనసు కూడా బాధపడుతుంది కదా. అన్నీ అర్థం లేని పనులు చేస్తున్నాడు నా తమ్ముడు. నా అక్క సూరమ్మకి వాడంటే ప్రాణం. ఆమె కూడా వాడికి వంత పాడుతున్నట్టుంది. ఇద్దరూ ఇద్దరే. వారికి నేనన్నా నా మాటలన్నా అస్సలు పడదు. అందుకే నేను కామయ్యాను బావా. నువ్వు చెప్పింది అక్షరాల నిజం నారాయణ. మీ అక్క తమ్ముడు ఇద్దరూ ఇద్దరే. ఎదుటివారు చెప్పేది అస్సలు వినరు. వాళ్ళు పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అంటారు. ఇంకా నా కోడలు చాలా మంచిది కాబట్టి పోనీలే అని సర్దుకుపోతుంది. ఇంకొకరైతే వాళ్ళు చేసే పనులకి మెడబెట్టి బయటికి గెంటేసేవారు. సరే బావగారు, వాళ్ళ గురించి వదిలేయండి. పొలం పనులు ఎలా సాగుతున్నాయి బావగారు? నీ అల్లుడు ఉన్నాడుగా నారాయణ. వాతావరణం సరిగ్గా అనుకూలించాలే కానీ పంట దిగుబడి ఎక్కువే. వాడి చేత్తో విత్తులు చల్లిన దగ్గర నుంచి పంట చేతికొచ్చేదాకా చంటి బిడ్డలా మురిపంగా చూసుకుంటాడు. దానికి తగ్గట్టుగానే దిగుబడి ఎక్కువగానే ఉంటుంది. సరే సరే, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను వంట చేస్తాను అని లోపలికి వెళ్తున్న పద్మావతి గారిని ఆపి, అత్తయ్య నేను వస్తా పదండి, వంటలో మీకు సాయం చేస్తాను అన్నాడు సుబ్బు. సుబ్బు వద్దులేరా, చక్కగా మామయ్యతో కబుర్లు చెప్పు, ముందు మీరు పదండి అత్తయ్య అని పద్మావతి గారిని లోపలికి తీసుకుని వెళ్ళాడు సుబ్బు. నారాయణ చలమయ్య గారు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. అత్తయ్య, ఈరోజు నేను వంట చేస్తాను, నాకు కొంచెం కూరగాయలు తరిగివ్వండి. ఇంటి దగ్గర కూడా అప్పుడప్పుడు ఖాళీగా ఉంటే వంటలో అమ్మకి తనకి హెల్ప్ చేయాలనిపిస్తుంది. కానీ అస్సలు అమ్మ ఒప్పుకోదు. అందుకే వంట జోలికి పోను. ఈరోజు నా మాట కాదనకండి అత్తయ్య. అలాగే సుబ్బు. సుబ్బు, నీకో విషయం గుర్తుందా? నీ చిన్నప్పుడు మీ నాయనమ్మకు మీ అమ్మకు ఎప్పుడూ పడేది కాదు. నెలకు ఒకసారైనా మీ నాయనమ్మ మీద అలిగి ఇక్కడికి వచ్చేది మీ అమ్మ. అప్పుడు కూడా అత్త అత్త అంటూ నా కొంగు పట్టుకొని తిరుగుతూ నాకు వంటలో సాయం చేస్తానని మారం చేసేవాడివి. ఇప్పటికీ నువ్వు కొంచెం కూడా మారలేదు సుబ్బు. అదే ప్రేమ, అదే ఆప్యాయత. అవునత్తయ్యా, నాకు కొంచెం గుర్తుంది. నాకు పిల్లలు లేని లోటుని నువ్వు భర్తీ చేసావు సుబ్బు. ఎప్పటికీ నువ్వు మాతో ఇలానే ఉండాలి. ఎంత మాట అత్తయ్య, నాకు మా అమ్మ నాన్న ఎలానో మీరు మామయ్య కూడా అంతే. చాలు సుబ్బు, ఈ ఒక్క మాట చాలు, జీవితాంతం బతికేస్తాం. ఇలా కబుర్లు చెప్పుకుంటూ వంట పూర్తి చేశారు. అందరూ కలిసి తృప్తిగా భోంచేశారు. బావగారు, సుబ్బు మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, సాయంత్రం అలా సరదాగా బజారుకు వెళ్ళొద్దాం. కనకం, ఒసే కనకం, మీ బావకు ఒకసారి ఫోన్ చేయకూడదు? లేదత్తయ్య, మీరే చెయ్యండి. ఏంటే పిచ్చి మొహం దాని, వెంట పడాలి, అప్పుడే రాయినా కరుగుతుంది. నా మాట విని చెయ్యి తల్లి.
అలాగే అత్తయ్య అని సుబ్బుకు ఫోన్ చేసింది కనకం. హలో బావా. ఏంటో చెప్పు కనకం. బావా, పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళావా? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ బాగున్నారు కనకం, నిన్ను మరీ మరీ అడిగారు. బావా, అత్తయ్య మామయ్య మీరు ఎప్పుడు వస్తారు అని అడగమంది. ఈరోజే కదా వచ్చింది, ఓ రెండు రోజులాగి వస్తామని చెప్పు. ఏ అమ్మ మాతో మాట్లాడతంట? బావా, నాకు కూడా పెద్దమ్మ పెదనాన్ని చూడాలని ఉంది, రమ్మంటావా? వద్దులే కనకం, పెద్ద అత్తయ్య ఇప్పుడే వద్దంటుంది, తర్వాత వద్దుగానీలే. అత్తయ్య, నేను చెప్పా కదా బావ వద్దంటాడని. సర్లేవే, రెండు రోజులేగా ఉండని, వచ్చాక ఆలోచిద్దాం ఏం చేయాలో. సుబ్బు చలమయ్య గారు నారాయణ గారింట్లో రెండు రోజులు చాలా సరదాగా గడిపారు. ఇద్దరూ ఇంటికి వచ్చారు. వచ్చారా? ఏం చాడీలు చెప్పాడు వాడు మా మీద? ఒసే, ఎందుకే సొంత తమ్ముడని కూడా చూడకుండా నిందలేస్తావు? నీ బుద్ధి మారదే, నీతో మాట్లాడటం కూడా దండగే, ఛీ పో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు చలమయ్య. లాభం లేదు, ఈయన వల్ల నా కన్న కొడుకు కూడా నా మాట వినట్లేదు, ఏదో ఒకటి చేయాలి అనుకుంది సూరమ్మ. రాత్రి అయ్యింది. ఒసేయ్ కనకం, ఇట్రా అని నెమ్మదిగా పిలిచి పక్కకు తీసుకెళ్ళింది. ఏంటత్తయ్యా, నేను చెప్పినట్టు చెయ్యి అని కనకం చెవిలో ఏదో గుసగుసలాడింది సూరమ్మ. అమ్మో అత్తయ్య వద్దు, ఆ పని నేను చేయలేను. ఇప్పటికే మీరు చెప్పిన పనులన్నీ చేసి బావ దృష్టిలో దిగజారిపోయాను, ఇక నా వల్ల కాదు. అంతలో యామిని వచ్చి అంతలో యామిని వచ్చి నేను చెబితే నువ్వు వినవని మీ అత్తయ్య చేత చెప్పిస్తుంటే నీ శ్రేయస్సు కోరే అత్తయ్య మాట కూడా వినవా? ఇలాంటి తప్పుడు ఆలోచనలు, కాపురాలు కూల్చే ఆలోచనలు మీరు ఎన్నిసార్లు చెప్పినా నేను విన్ను. వినదు అక్క వినదు, నీ బంగారు మేనకోడలు. ఇదంతా మా కర్మ. రావే రా, దేంట్లోనైనా దూకి చద్దాం. నాన్న మీరెప్పుడొచ్చారు? వచ్చాను తల్లి వచ్చాను. నా కూతురు మూర్ఖత్వం కొంచెమైనా తగ్గిందేమో అనుకున్నా, ఏ మాత్రం తగ్గలేదని అర్థమైంది. సరే పదయామిని, దాని కర్మానికి దాన్ని వదిలేసి మన దారి మనం చూసుకుందాం. యామిని చేయి పట్టుకుని లాక్కెళ్తున్నాడు ప్రసాద్. సూరమ్మ, ఒరే ప్రసాదు ఆగరా. వద్దక్క, ఇక దీన్ని భరించడం మా వల్ల కాదు, ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాం, మమ్మల్ని ఆపొద్దక్క అని గబగబా బయటికి వెళ్తుంటే, ఆగండి నాన్న ఆగండి, మీరెక్కడికి వెళ్ళొద్దు, మీరు చెప్పినట్టే చేస్తాను. చేస్తావా? నిజంగా చేస్తావా? ఆ నిజంగా చేస్తాను అని కంటతడి పెట్టింది కనకం. తన మనసు చంపుకుని తన తల్లిదండ్రుల కోసం ఒప్పుకుంది. సూరమ్మ సంతోషంతో, చూడమ్మా, మేము ఏది చేసినా నీ సుఖం కోసమేనమ్మా. సరే ఇదిగో ఈ పాల గ్లాస్ తీసుకెళ్ళి మీ బాబుకి ఇవ్వు. సరే అత్తయ్య అని పాల గ్లాస్ తీసుకుని సుబ్బు గదిలోకి వెళ్ళింది. సుబ్బు మొబైల్ చూస్తూ కూర్చున్నాడు. కనకం గదిలోకి రావడం చూసి, ఏంటి కనకం ఈ టైంలో? పాలు తీసుకొచ్చాను బావా.
సరే అక్కడ పెట్టి వెళ్ళు, నేను తాగుతాను. లేదు బావా, నువ్వు తాగే వరకు నేను ఇక్కడే ఉంటా. తాగు బావా ప్లీజ్. ఇప్పుడు తాగలేను, బలవంతం చేయకు కనకం, నువ్వు వెళ్ళు. లేదు బావా, నువ్వు తాగితేనే వెళ్తాను, లేదంటే ఈ రాత్రంతా ఇక్కడే కూర్చుంటా. అమ్మా తల్లి, అంత పని చేయకు అని పాల గ్లాస్ తీసుకుని గడగడా తాగేసి కనకం చేతిలో పెట్టి, ఇంకా తమరు బయలుదేరతారా? Thanks బావా, నేను వస్తాను. బయటికి వచ్చేసింది కనకం. నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.